బీమా పాలసీలు, రెన్యూవల్ పేరుతో వచ్చే సందేశాలు, ఫోన్ కాల్స్, లింకులకు ముందు వెనకా చూసుకోకుండా స్పందిస్తే నిండా మునిగినట్టే. బహుమతులు, ఉద్యోగాలు, బీమా బదలాయింపులు, సాంకేతిక సమస్యల సాకుతో రెన్యూవల్ పేరుతో సైబర్ నేరగాళ్లు వల విసురుతున్నారు. ప్రముఖ బీమా కంపెనీల పేర్లతో నకిలీ ఈమెయిల్స్, సందేశాలు పంపి డబ్బు కొల్లగొడుతున్న సంఘటనలు ఇటీవలి కాలంలో పెరిగిపోయాయని సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపారు. బాధితుల్లో ఎక్కువ మంది విద్యావంతులు, వృద్ధులు ఉండటం గమనార్హం. ప్రొవైడర్ల నుంచి డేటా కొనుగోలు, బీమా వివరాలు, వాటి గడువు, ఇతరత్రా సమాచారం ఇటు పాలసీదారులకు, అటు బీమా సంస్థలకు మాత్రమే తెలుస్తుంది. సైబర్ నేరగాళ్లు ఈ వ్యక్తిగత సమాచారాన్ని అడ్డదారుల్లో కొనుగోలు చేస్తున్నారు. డేటా ప్రొవైడర్లు, బ్రోకింగ్ కంపెనీలు 10,000 ఇస్తే లక్షలాది మంది బీమా వివరాలను అందిస్తున్నాయి. ఇందులో పాలసీ వివరాలు, వాటి గడువు, వాహనాల నంబర్లు, వాటి ఇన్సూరెన్స్ పాలసీలు ఇలా పూర్తిగా వివరాలు వారి చేతికి అందుతున్నాయి. ఈ సమాచారంతో సైబర్ నేరగాళ్లు పాలసీదారులకు ఫోన్లు, మెసేజ్లు చేసి కొత్త బీమా, రెన్యూవల్తో అధిక లాభాలు, బహుమతులు అందుకోవచ్చని నమ్మించి బ్యాంకు ఖాతా వివరాలను సేకరిస్తున్నారు. వీటితో అకౌంట్లు ఖాళీ చేసేస్తున్నారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలివి. రెన్యూవల్, పాలసీ బదలాయింపు పేరుతో వచ్చే ఈమెయిల్స్, సందేశాలను నమ్మకూడదు. ప్రస్తుతం ఉన్న బీమా పాలసీకి బదులుగా కొత్తది తీసుకుంటే అధిక లాభాలు వస్తాయని చెప్పే మాయమాటలను విశ్వసించకూడదు. బీమా పాలసీలో మార్పులు చేసుకోవాల్సి వస్తే సదరు బీమా సంస్థను సంప్రదించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. ఇన్సూరెన్స్ వెరిఫికేషన్ కోసమని చెప్పి మీ పాన్, ఆధార్ నంబర్లు, బ్యాంకు వివరాలను అడిగితే అది సైబర్ మోసమేనని గుర్తించాలి.